హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు పోతే ఒక మిత్రుడు కామెంట్లో పెట్టిండు, అన్న నార్త్ ఫేస్లో 1750 ఇంటిది సైజ్ చెప్పండి అని చెప్పని. ఆయన ఒక్కడికి ఏమున్నదని అని చెప్పని మ్యాప్ తీసి ఏమన్నా కానీ పెట్టేద్దామని చెప్పని వీడియోని చూస్తుండ్రు, చాలామంది చూస్తుండ్రు, కానీ లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలా చేస్తే వీడియోలు ముందుకు పోవు, నాకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది వీడియోలు చేయాలని చెప్పని. ఇకపోతే ఇప్పుడు నార్త్ ఫేస్ మనం స్థలం వేస్టేజ్ కాకుండా 100% వాస్తుకి ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చేసుకుందాం మనం. ఈ రోడ్డు నార్త్ రోడ్డు ఇది. వెడల్పు వచ్చేసి 17 ఫీట్లు, పొడవు వచ్చేసి 50 ఫీట్లు. Double bedroom, kitchen, hall, waiting, చిన్న పార్కింగ్ రావాలంటే ఈ విధంగా కట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఇక్కడ దక్షిణం వైపు ఒక 2 ఫీట్లు గ్యాప్ పెట్టుకోండి. నేనే ఏవైతే చెప్తున్నానో మెజర్మెంట్స్ అవన్నీ గోడ మందాలు, గోడల మందాలు తీసేసి లోపల లోపల కొలతలే చెప్తానండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా స్ట్రక్చర్ వేసి రంగురంగులుగా వేసి వాళ్ళు గోడ మందాలతోటి వాస్తు లేకుండా ఏదో వాస్తు తెలిసినట్టు ఒక బాత్రూమ్ డోర్ బెడ్రూమ్లోకి ఇచ్చేస్తారు. అది 100% తప్పది. ఇల్లు అంతా మనం నీట్గా కట్టుకున్నా అది ఒక్క దగ్గరే మనం నాశనం చేసుకుంటాం మన వాస్తుని. బ్యాక్ సైడ్ 2 ఫీట్లు ఓపెన్ తీసుకోండి. పోతే ఇక్కడ ఈ బెడ్రూము మనకు 17 ఫీట్లు వస్తుందండి వెడల్పు. 17 ఫీట్లు వచ్చినప్పుడు ఈ గోడ ఒక 9 ఇంచులు, ఈ గోడ ఒక 9 ఇంచులు, ఫీటున్నర పోతుంది. ఈ గోడ ఒక 4 ఇంచులు, ఈ బాత్రూమ్ గోడ కూడా ఒక 4 ఇంచులు వస్తుంది. ఒక 2 ఫీట్లు పోతుంది మనకు. అయితే ఈ బెడ్రూమ్ ఈ పొడవులో వచ్చేసి మనం 14 ఫీట్లు తీసుకుందాం.
వెడల్పు వచ్చేసి మనకు కిచెన్ ఒక 6 ఫీట్లు తీసుకుందాం. 17 ఫీట్లలో 2 ఫీట్లు గోడ మందాలు పోతే 15 ఫీట్లు మిగులుతుంది. 15 ఫీట్లలో 6 ఫీట్లు కిచెన్ వస్తుంది, 9 ఫీట్లు మనకు బెడ్రూమ్ వస్తుంది. ఈ బాత్రూము మనం ఏంటంటే స్థలం తక్కువ ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ బాత్రూమ్ మనం 3.5 ఫీట్లో తీసుకోవాలి. 3.5 ఫీట్లు తీసుకుంటే మనకు ఈ గోడతో కలిపి 4 ఫీట్లు వస్తుంది. 3.5 ఫీట్లు వెడల్పు 3.5, పొడవు వచ్చేసి 6 ఫీట్లు తీసుకోండి, ఏం ప్రాబ్లం కాదు. ఇక్కడ డోర్ తీసుకోండి. ఈ బెడ్రూమ్ ఈ బాత్రూమ్ డోరు ఎట్టి పరిస్థితుల్లో బెడ్లలో పడొద్దు, ఇక్కడే పెట్టుకోండి. మాకు లేదు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటామంటే ఇంకా అది మీ ఇష్టం అది. అయితే మనం 14 ఫీట్లు ఇట్లా పొడవులో తీసుకున్నప్పుడు ఇది ఒక 5 ఫీట్లో తీసుకోండి బాత్రూమ్, 5 ఫీట్లు 5.5 అట్లా తీసుకుంటే ఇంకా మిగతాది ఎంత ఉంటుంది, దగ్గర దగ్గర 9 ఫీట్లు ఉంటుంది, 9, 9.5 ఫీట్లు ఉంటుంది. అయినప్పుడు మనకు ఇక్కడ విండో తీసుకోండి, ఎక్కువ రాదండి. 9 ఫీట్లలో ఒక 4 ఫీట్లు పోతే 5 ఫీట్లు ఉంటుంది. 2 ఫీట్లు విండో తీసుకోండి. ఇక్కడ 2 ఫీట్లు విండో తీసుకొని ఇక్కడ బీరువాకి సెల్ఫ్లు ఎట్లా తీసుకోవచ్చు మీరు. బీరువా అందరూ ఉత్తరం పెట్టుకోవాలంటారు, ఉత్తరం పెట్టుకున్నా తూర్పు పెట్టుకున్నా ఏం కాదు, తూర్పు ఉత్తరం రెండు సమానంగానే ఉంటాయి. సెల్ఫ్లు ఎట్లా తీసుకోండి. ఇక్కడ 2 ఫీట్ల కిటికీ పెట్టుకుంటే మనకు 9 ఫీట్లలో ఇది ఒక 4, ఇది ఒక 2, 6 ఫీట్లు పోద్ది. 6 ఫీట్లు పోతే ఇంకా 3 ఫీట్లు ఉంటుంది. 3 ఫీట్లు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ బీరో వచ్చేస్తుంది మీకు ఉత్తరం ఫేస్లోనే పెట్టుకోవాలని చెప్పి అనుకుంటే ఇది. ఈ నెక్స్ట్ వచ్చేసి కిచెన్ కూడా మనకి ఇట్లా 14 ఫీట్లు ఉంటుంది కదా, పొడవులో ఉత్తర దక్షిణం 6 ఫీట్లు వెడల్పు ఉంటుంది. అవును, మనకు వాష్ ఏరియా ఎట్లా అని చెప్పని అనుకుంటారు మీరు. అయితే ఏం లేదు, మనం స్లాబ్ అనేది ఈ బ్యాక్ సైడ్ కూడా 2 ఫీట్లు ఉంటే ఫీట్ తీసుకోండి, ఎక్కువ వద్దు, మళ్ళీ వెంటిలేషన్ కావాలి. ఒక ఫీట్ మందం స్లాబ్ తీసుకోండి. అయితే మీకు ఈ 2 ఫీట్లు ఉంటుంది. ఈ కిచెన్ వచ్చేసి 14 ఫీట్ల పొడవు ఉంది కదా, కిచెన్ ఒక 5 ఫీట్లు లోపలికి తీసుకోండి డోరు ఇట్లా. డోర్ పెట్టుకోండి.
5 + 2 అప్పుడు మనకి ఎంత అవుతుంది? 7 ఫీట్లు పొడవులో వస్తుంది, వెడల్పులో 6 ఫీట్లు. బట్టలు వేసుకోవడానికి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, గిన్నెలు తోముకోవచ్చు. అదే మన గిన్నెలు అవన్నీ మీరు సింక్లో కాకుండా అక్కడ కూడా పెట్టుకోవచ్చు. మీకు వాష్ ఏరియా మొత్తం ఇక్కడ వచ్చేస్తుంది ఇంటికి. మళ్ళీ మెట్ల కింద కూడా వస్తుంది, అది చెప్తా నేను. ఇక్కడ ఇదంతా తిరిగి ఏం రావాలి, ఎవరైనా ఇక్కడ ఉన్నా కూడా అని చెప్పి అనుకుంటే ఇట్లా తీసుకొచ్చేసి ఇక్కడ వాడేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు మీరు అక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హాలు మనకు. ఇక్కడ ఆర్సీ చేసుకోండి. ఇంకొక బెడ్రూమ్ కూడా ఇచ్చేస్తే అయిపోతుంది. మెయిన్ డోరు సింగిల్ డోరే పెట్టుకోండి. సింగిల్ డోరు 100% వాస్తు. సింగిల్ డోరు 3 ఫీట్లు పెట్టుకోండి, సరిపోతుంది. లేకపోతే ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ డోర్ వస్తుంది హాల్లో. హాల్ వచ్చేసి మనకు ఇట్లా 17 ఫీట్లు మన ప్లాట్ ఉంటే ఈ ఒక గోడ 9 9 ఫీట్లున్నర పోతే 15.5 ఉంటుంది. 15.5 ఫీట్లు ఇట్లా ఉంటుంది. ఒక 12 ఫీట్లు ఇట్లా చాలా పెద్దగా వస్తుంది హాలు. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఒక 10, 15 మంది కూడా పండుకోవచ్చు, అంత పెద్దగా వస్తుంది. ఇది చిన్న బెడ్రూమ్ వచ్చేసి మనకు ఇట్లా వెడల్పులో 9 ఫీట్లు వస్తుంది, సేమ్ ఈ బెడ్రూమ్ లాగానే. ఇట్లా వచ్చేసి 10 ఫీట్లు. ఓకే, ఒకవేళ మీరు ఈ బెడ్రూమ్కి మాకు అటాచ్డ్ బాత్రూమ్ కావాలంటే ఇట్లా 9 ఫీట్లు వచ్చినప్పుడు ఈ బయట సైడ్ మెట్లు వస్తాయి. చిన్నగా ఒక 5 4 తీసుకొని ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చు మీరు. డోర్ కూడా ఎటంటే పూర్తి భాగంలో పెట్టుకోండి. పూర్తి భాగంలో పెట్టుకుంటే మనకి ఈ మంచంలో పడకుండా ఉంటుంది. అప్పుడు ఈ డోర్ వచ్చేసి ఒక 2.5 ఫీట్లు, ఈ డోర్ వచ్చేసి ఒక 3 ఫీట్లు, 5.5 అవుద్ది. 5.5 అయినప్పుడు మీకు 9 ఫీట్లు ఉంటుంది. కాబట్టి మీకు 4 ఫీట్ల బెడ్డే ఈ బెడ్రూమ్లో ఈ డోర్లో పడకుండా అడ్జస్ట్ చేసుకొని బెడ్ వేసుకోవాలి మీరు. లేదు మాకు అవసరం లేదు ఈ టాయిలెట్ అనుకున్నప్పుడు, బయట టాయిలెట్ వాడుకున్నప్పుడు మీరు ఈ బెడ్రూమ్ స్పేస్ ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోర్ వస్తుంది కదా, సెల్ఫ్లు ఈ భాగంలోనే తీసుకోండి.
కొంతమంది తెలియక ఈ భాగాన్ని తీసుకుంటారు, అది చాలా రాంగ్. ఇప్పుడు కిచెన్లో కూడా ఇగో ఇక్కడ వస్తాయి మీకు సెల్ఫ్లు. ఇక్కడ మీరు ఆర్సీ ఏంటంటే ఇక్కడ ఒక ఫీట్ మందం వదిలేసి, 6 ఫీట్లు ఉంటుంది కదా, ఫీట్ వదిలేసి ఒక 2 2.5 ఫీట్లు ఇటు పెట్టుకోండి. ఆర్సీ పెట్టుకుంటే మీకు ఇక్కడ మొత్తం ఇవన్నీ సెల్ఫ్లు వచ్చేస్తాయి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే, మధ్యలో కట్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది మనకు వెయిటింగ్ రూమ్ వచ్చేసి 6 ఫీట్లు వస్తుంది ఇట్లా వెడల్పులో, పొడవులో 10 ఫీట్లు వస్తుంది. లేకపోతే మెట్లు, ఈ ఇంటికి మెట్లు ఏంటంటే మెయిన్ మీరు ఇట్లా తీసుకోవద్దు. ఇట్లా ఏది మన తూర్పు పరమడుల మెట్లు తీసుకుంటే మీకు ఏదైనా బండ్లు పెట్టుకోవాలన్నా ఏదైనా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఉత్తర దక్షిణమే మెట్లు తీసుకోవాలి. ఎట్లా అంటే స్టార్టింగ్ మనము తూర్పు నుంచి పడమటికి ఎక్కాలి. ఇట్లా మెట్లు ఇట్లా తీసుకోవాలి. జస్ట్ ఒక 3 స్టెప్పులు, ఎందుకంటే వాస్తుకి డైరెక్ట్ దక్షిణానికి ఎక్కొద్దు కాబట్టి ఇట్లా వాస్తు గురించి అని చెప్పని ఒక 3 అడుగులు, 3 మెట్లు, చిన్నగా 3 మెట్లు తీసుకోండి. ఇట్లా తీసుకోండి మీరు. 3 ఫీట్లు వెడల్పుతో తీసుకోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మీద ఇల్లు కట్టుకున్నా కూడా మనకు ఇలా వచ్చి ఇట్లా వస్తాయి. ఇదైతే తెలుసు కదా, మళ్ళీ మెట్లు ఇట్లా వచ్చేది, అది కూడా చూపించాలన్నా. ఇది ఇట్లా వచ్చినప్పుడు మనకు ఈ మెట్లు స్థానం, మెట్లు ల్యాండింగ్ పోతుంది కదా, ఇక్కడ ఒక బాత్రూమ్ వస్తుంది. ఈ 3 3 6 ఫీట్లు, 6 ఫీట్లు అయినప్పుడు ఇక్కడ ఒక బాత్రూమ్ వస్తుంది. ఇది ఒక 4 ఫీట్ల మందం. మనకు వచ్చేసి ఈ స్థలం కూడా చెప్తాను మీకు, 10 ఫీట్లు ఇట్లా పొడవులో ఉంటుంది. అయినప్పుడు మనకు ఒక 3.5 ఫీట్లు ఈ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ తీసుకోండి మీరు. తీసుకుంటే మీకు ఇక్కడ మెట్లు స్టార్ట్ అయినప్పుడు ఒక 6 ఫీట్ల మందం గ్యాప్ ఉంటుంది. అయినప్పుడు మీకు ఏంటంటే బయట కామన్గా బాత్రూమ్ స్థానానికి బాత్రూమ్కి రెండింటికి పనికిరాదు. ఇవి వచ్చినప్పుడు ఇట్లా మీరు ఒక 6 ఫీట్లు అట్లా తీసుకుంటారు అనుకో, ఇట్లా 6 ఫీట్లు తీసుకోండి బాత్రూమ్, ఏమి ఇబ్బంది ఏం కాదు. 3.5 పోతే ఇక్కడ ఒక 3 ఫీట్లతోటి ఇక్కడ వరకు వస్తుంది. ఇంకొక బాత్రూమ్ తీసుకొని చిన్న డోర్ పెట్టుకుంటే ఓన్లీ లాట్రిన్ బేసిన్ పెట్టుకోవచ్చు. స్థానాలకి అందరూ బయట వాళ్ళు వచ్చినప్పుడు కాదు కదా, కాబట్టి మనం కనుక 3 ఫీట్లు తీసుకుంటే ఇది బయట ఈ మెట్లు మళ్ళీ మీదకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఓపెన్ ఫేస్ బాగానే ఉంటుంది. ఇక్కడ ఒక బేసిన్ పెట్టుకుంటే లాట్రిన్కి అట్లా ఎవరైనా బయట వచ్చిన వాళ్ళకి నడుస్తుంది అట్లా. అయితే ఇది 6 ఫీట్లు మనకు పోతుంది. ఈ గోడ ఈ గోడ పోతే 15.5లో 6 పోతే మనకు 10 ఫీట్ల పొడవు ఉంటుంది.
9.5 ఫీట్లు వెడల్పు ఉంటుంది. కాబట్టి మీరు సింపుల్గా ఒక 3 బైకులు అయితే పెట్టుకోవచ్చు. అది ఈ విధంగా నార్త్ ఫేస్లో ఈ విధంగా స్థలం వేస్టేజ్ కాకుండా ఇల్లు కట్టుకోవటం ఇలా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఎక్కడ విండో పెట్టుకోండి, ఈ విండోస్ ఈ బెడ్రూమ్కి పెద్దది పెట్టుకోండి. ఇది డోర్ వచ్చేసి మనం పూర్తి ఈ భాగంలో పెట్టుకోండి, కింది భాగంలో. ఈ భాగంలో పెద్దగా విండో ఈ ఒక 3 ఫీట్లు పోతే మనకు 6 ఫీట్లు ఉంటుంది కదా, పోతే 2 ఫీట్లు విండో ఇక్కడ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి ఈ కిచెన్లో కూడా పెట్టుకోండి. మీకు ఈ హౌస్ వచ్చేసి టోటల్ వాల్ సెట్ ప్యాక్ అయిపోతుంది కాబట్టి మీరు ఇందులో కలర్లు ఏ కలర్లు అంటే ఆ కలర్లు వేసుకోవద్దు. లైట్ వైట్ కలర్లు, ఇట్లా డార్క్ కాకుండా లైట్ కలర్స్ వేసుకోండి, మీకు వెంటిలేషన్ బాగుంటుంది. లేదు మేము డార్క్ కలర్స్ వేస్తామని చెప్పానంటే వెంటిలేషన్ డౌన్ అవుతుంది ఈ ఇంటికి, ఎందుకంటే మనకు బ్యాక్ ఫ్రంటే ఓపెన్ వస్తుంది అట్లా. లేదు మాకు ఇలా కాకుండా మీకు వీడియో చూసే ఓపిక ఉందో లేదో నాకు తెలియదు, సరే ఇలాంటిది ఇంకొక ఆప్షన్ ఎంచుకునే వాళ్ళకి ఓపిక ఉన్న వాళ్ళే చూస్తారు. ఇలా కాకుండా మాకని చెప్పానంటే ఇట్లా బయట సైడ్ వచ్చేసి ఒక 2.5 ఫీట్లు ఇది గల్లీ తీసుకోండి, అంటే కంపౌండ్ వాళ్ళది తీసుకుంటే మీకు అప్పుడు 17 ఫీట్లు అంటే ఇది ఒక 2.5, గోడలు ఒక ఫీటున్నర, 4 ఫీట్లు పోతుంది. 4 ఫీట్లు పోతే మీకు 14 ఫీట్లు ఉంటుంది, వచ్చి 13 ఫీట్లు ఉంటుంది. 13 ఫీట్లు ఉంటే అప్పుడు మీరు కిచెన్ ఒక 5 ఫీట్లు తీసుకోండి. ఇక్కడ ఒక డోర్ తీసుకోవచ్చు మీరు, 5 8 ఫీట్లు బెడ్రూమ్ వస్తుంది. అప్పుడు మీకు 14 8 బెడ్రూమ్ వస్తుంది. కిచెన్ వచ్చేసి 5 ఫీట్లో వస్తుంది మీకు, వెడల్పు టైట్ అవుతుంది బాగా. ఈ హాల్ కూడా మీకు 13 ఫీట్లే వస్తుంది ఇట్లా. ఈ వెయిటింగ్ కూడా 5 ఫీట్లే వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మీకు 8 ఫీట్లే వస్తుంది. కాబట్టి ఇలా చేసుకోండి, బాగానే ఉంటాయి. మేము చాలా ఇల్లులు ఇట్లా కూడా కట్టాము మేము, ఏం లేదు. కాకపోతే మనం వాస్తు ప్రకారంగా అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా బాత్రూమ్ డోర్లు బెడ్లలో పడద్దు. ఇకపోతే పూజ రూమ్ అంటే పూజ రూమ్ సెల్ఫ్లో తీసుకోండి. లేదు హాల్ పెద్దగా ఉందంటే ఇక్కడ టీవీ భాగం అనేది మీరు ఎట్టి పరిస్థితిలో ఈ నార్త్కే పెట్టుకోండి, ఖచ్చితంగా నార్త్ సైడే పాయింట్ పెట్టుకోండి. మాకు పూజ రూమ్ కంపల్సరీ కావాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఇక్కడ హాల్ పెద్దగానే ఉంది కదా, 12 ఫీట్లు ఉంది కాబట్టి మీరు ఇక్కడ తీసుకోండి, ఒక 4 ఫీట్లు వెడల్పు తీసుకొని 4 4 తీసుకోండి. ఇక్కడ 4 3 వస్తుంది మీకు ఇక్కడ సపరేట్గా పూజ రూమ్ అంటే. వాష్ బేసిన్ ఏరియా అని చెప్పానంటే ఇక్కడ పెట్టుకోండి వాష్ బేసిన్ కూడా. టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. లేదు వాష్ బేసిన్ ఏరియా ఇక్కడ కాదని చెప్పి అనుకుంటే ఈ మూలలో కూడా పెట్టుకోవచ్చు. పైప్ లైన్ కూడా డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తుంది. ఇది మీకు ఇంకొక వీడియో చేస్తా, ఇల్లు కట్టుకునేటప్పుడు ఏ మెటీరియల్ ఎట్లా పెట్టుకోవాలి ఏంది అనేది కూడా జాగ్రత్తలు కూడా చెప్తా. మీరు కామెంట్లు చేస్తే నేను చెప్తా, తర్వాత పెడతా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి వెళ్తుందండి.